మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేశారా? చాలా రోజుల్లో అవుతుంది కదా ఇలా అడక్క. ఈ మధ్యన పొద్దు పొద్దున్నే వీడియోలు అప్లోడ్ చేయడానికి అస్సలు డేటా కుదరట్లేదు. ఈ మధ్యనే కొంచెం చిన్న ఐడియా తట్టింది, అందువల్ల ఇంత పొద్దున్నే వీడియో వస్తుంది. ఇంత పొద్దున్నే వీడియో వస్తుంది కాబట్టి కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేశారా అని అడిగాను. ఇకపోతే ఈ వీడియో నిన్నటి వీడియో. నిన్న ఒకే ఒక్క వీడియో పెట్టానండి, ఎందుకంటే నిన్న అస్తమానం అస్సలు ఖాళీ లేదు. నిన్న ఒక్క పని కాదు, షాప్ క్లీన్ చేశాము, పత్తి చేలోకి పత్తి తీయడానికి ముఠా వాళ్ళు వస్తున్నారు, అలాగే అక్కొచ్చింది, చుట్టాలు వచ్చారు. ఇట్లా నిన్న అస్తమానం కూడా అస్సలు ఒక్క నిమిషం నాకు ఖాళీ లేదు, అందుకనే వీడియోస్ పెట్టలేకపోయాను. ఇకపోతే అసలు ఈ షాప్ చూశారు కదా ఎట్లుందో. చాలామంది మన వాళ్ళు అడుగుతారు, అక్క మీ ఇంటి ఎదురు షాప్ ఉంది కదా, ఏం షాపు ఏం షాపు అని. బట్టల షాపు కాదు, బంగారం షాపు కాదు, గిన్నెల షాపు కాదు, ఏ షాపు కాదండి.
కానీ మాకు ఇది బంగారపు షాప్ కంటే ఎక్కువ విలువైంది అన్నట్టే. ఎందుకంటారా?
మా వారు మా బావగారు ఇద్దరు కూడా మోటార్ మెకానిక్లు. వాళ్ళు ఈ పని నేర్చుకున్న తర్వాత, ఈ పనిలోకి దిగిన తర్వాతే, ఒకప్పుడు మా మామయ్య గారు తోటలో జీతానికి ఉన్న మనిషి కాస్త, అంటే అప్పట్లో చాలా తక్కువలోనే ఉన్నారు. ఆ తర్వాత వీళ్ళు ఈ పనికి వచ్చిన తర్వాత ఆ టైంలో వీళ్ళు పని నేర్చుకున్న టైంలో ఎక్కువగా ఇక్కడ మోటార్ మెకానిక్లు ఎవరు లేరు. కాబట్టి మా చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి మోటార్లు రిపేర్లు చేయటం కానీ, ట్రయల్స్ వేయటం కానీ, అలాగే వైనింగ్ చేయటం కానీ, ఇట్లా అసలు వాళ్ళకి రోజుకి ఇరవై నాలుగు గంటలైతే మొత్తం మీద వాళ్ళు మహా అయితే ఆరు గంటలు ఐదు గంటలే నిద్రపోయేవాళ్ళండి. అంత కష్టపడ్డారు. ఇప్పుడైతే చాలామంది మెకానిక్లు ఈ చుట్టుపక్కల పెరిగిపోయారు, పని కూడా తగ్గింది. ఇప్పుడు మా వారికి కూడా ఎక్కువగా మోటార్లు లేవు. కాకపోతే ఇటు వ్యవసాయం చేసుకోవటం, ఇటు ఈ పని చేయాలంటే అంత చేయలేరు కాబట్టి, అట్లని ఆ పని మీదే మనం పైకి వచ్చాం కాబట్టి ఆశాంతం వదిలేయకోకుండా కొన్ని మోటార్లు చూస్తున్నారు. ఎక్కువ శాతం పంచాయతీ మోటార్లు చూస్తుంటారు. అక్కడక్కడ ఒకళ్ళిద్దరు మోటార్లు ఇంకా చూస్తున్నారు. కానీ ఒకప్పుడు కంటే ఇప్పుడు ఆ మోటార్ మెకానిక్ పని అయితే చాలా తక్కువ, వ్యవసాయం చూసుకుంటున్నారు కాబట్టి. కానీ ఈ వృత్తి ద్వారానే మేము ఇలా ఉన్నాం కాబట్టి ఇప్పటికీ ఇక మాకు అది పెద్ద బంగారం షాప్ అన్నట్టే, బట్టల షాప్ అన్నట్టే అనమాట. ఈ షాప్లో ఏమీ ఉండవండి. పాత మోటార్లు, రెంచీలు, కటింగ్ బ్లేడ్లు, నట్లు, బోల్ట్లు, ఇట్లా ఇక అవన్నీ ఉంటాయి తప్పితే ఇంకేమీ ఉండవు. కానీ ఏదన్నా మోటార్ రిపేర్ వచ్చిందనుకోండి, ఆ రిపేర్ చేసి ఇప్పుడు చదిరాం కదా, ఆ చదిరిన దాన్ని చదిరినట్టు అట్లా ఉన్నారండి. ఒక్క వస్తువు కావాలంటే వంద వస్తువులు తిరిగేస్తారు. ఇక అవన్నీ చిక్క చికాకు పడిపోతాయి అన్నమాట. మళ్ళీ సంవత్సరంలో రెండు సార్లు మూడు సార్లు ఎట్లే శుభ్రం చేస్తాం. అయితే పత్తి వచ్చిన టైంలో మాత్రం కంపల్సరీగా ఇలా అన్నీ సదిరేసి ఒక మూలకు పెట్టేసి పత్తి ఇందుట్లో పెట్టేసుకుంటాము.
పత్తే కదండి, పోయిన సంవత్సరం దాకా మిరప తోట కూడా వేసేవాళ్ళం కదా, ఈ సంవత్సరం ఒక్క సంవత్సరమే వేయలేదు.
ఇక కాటా వేసినప్పుడల్లా మిరపకాయలు కాస్త కూస్తో అడుగున మిగులుతూ ఉంటే అవి బస్తాల్లో తెచ్చి షాపుల్లో పెట్టేవాళ్ళం. ఇప్పటి వరకు కూడా ఒక బస్తా మిరపకాయలు ఉన్నాయి. ఇక ఆ బస్తాల కోరు వల్ల అసలు తుమ్ములు అయితే ఫుల్గా వస్తున్నాయండి ఊడ్చేటప్పుడు, మామూలుగా రావట్లేదు. మరి ఇక ఎట్లున్నా కానీ చేసుకోక తప్పదు కదా, శుభ్రం చేయాలి, పత్తి తీసుకొచ్చి పెట్టాలి. చాలా వరకు శుభ్రమైంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ మిషన్ చూసారా, ఇది ఫ్యాన్లు వైరింగ్ వైరింగ్ మిషన్ అండి. మా వారు వ్యవసాయం పనులు అలాగే ఈ మోటార్లు కొద్ది గొప్ప ఉన్న మోటార్లు రిపేర్లు చేసే పనులే చాలా అన్నట్టు వైనింగ్ మిషన్ తీసుకొచ్చారండి. ఫ్యాన్ల వరకు ఫ్యాన్లకి వైనింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మిషను కొనుక్కొచ్చి ఒక సంవత్సరమో ఏమో అవుతుంది. కాకపోతే ఇంతవరకు ఒక్క ఫ్యాన్ కూడా దాంట్లో వైరింగ్ చేసింది లేదు, టైము లేదు, దాని గురించి పట్టించుకోలేదు. ఇక ఇప్పుడు అనుకుంటున్నారు మనకి టైం కుదరట్లేదు, దీంతో వైనింగ్ చేయాలన్నా కానీ నాకు ఆ వ్యవసాయం పనులే సరిపోతున్నాయి, మిషన్ అమ్మితే పోద్దేమో అనుకుంటున్నారు. ఎవరికైనా మిషన్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. అంటే నా వీడియోస్ చూసే వాళ్ళల్లో ఎవరైనా మెకానిక్లు, ఫ్యాన్ ఫ్యాన్లు రిపేర్లు చేసేవాళ్ళు కానీ మోటార్ మెకానిక్లు కానీ ఈ మిషన్ గురించి తెలిసినట్టయితే కామెంట్ చేయండి. కావాలనుకుంటే అమ్ముదాం అనుకుంటున్నాము. ఇంకా ఇద్దరం కలిసి షాప్ అయితే శుభ్రం చేసామండి. చాలా టైం పట్టింది, మామూలుగా తక్కు తుక్కు లేదు. అసలేం పాత మోటార్లు అంటే ఇనుము తుప్పు రాలుతూ ఉంటుంది. అందుట్లోనూ మిరపకాయలు పెట్టేసాము, పత్తి పోయిన సంవత్సరం పత్తి ఆ సామాన్లల్లో అక్కడక్కడ పడి పత్తి అట్లే ఉంది. అంతా ఉడిసేసరికల్లా చాలా టైం పట్టింది. ఇంతకీ ఇది ఎప్పుడు మొదలు పెట్టామో తెలుసా? నిన్న పగలస్తమానం ఖాళీగా ఉన్నాము. రేపు ఎలాగో పత్తి తీపిద్దాం అనుకుంటున్నాం కదా, మరి షాపులో పత్తి వేయాలి కదా, నిన్న పగులు శుభ్రం చేద్దామని మా వారితో అంటే ఇప్పుడు చేయకపోతేలే చేద్దాంలే అన్నారు. అన్న మనిషి కాస్త ఈ రోజు పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేశారండి. మరి ఐదున్నరకే స్టార్ట్ చేశారు. నేను మామూలుగా లేచి బ్రష్ చేసి కసువు ఊడ్చి కాఫీ పెడదాం కదా అనుకొని చూస్తుంటే ఇంటి ఎదర ఏదో చేస్తున్నారు కదా అని ఎదరికెళ్ళాను. వెళ్తే ఇవన్నీ బయట పెట్టారు. ఇక ఆయన ఆ పని చేస్తుంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ కూర్చుంటే ఎట్లే, ఆ పని అయిన తర్వాత ఇంట్లో పని చేసుకుందామని నేను కూడా షాప్లోకి వెళ్ళి ఆ పని చేసుకొని ఇంట్లోకి వచ్చానండి. ఇంట్లోకి వచ్చి ఒకసారి వచ్చేమో వేడి నీళ్ళు కాగబెట్టుకొని ఇద్దరం తాగి కొద్దిసేపు కూర్చొని వెళ్ళాము. నీ నాతో పాటు మా వారు కూడా ఈ మధ్యన ఒక గ్లాసు తాగుతున్నారండి. అంటే ఆయనకి కొంచెం యూరిక్ యాసిడ్ ఉంది, అప్పుడప్పుడు మోకాల దగ్గర మెడం దగ్గర నొప్పి వస్తుంటుంది. అయితే నిమ్మరసం తాగటం వల్ల యూరిక్ యాసిడ్ పోద్దని చెప్తున్నారు. అందుకని వారి కోసం చిన్న గ్లాస్ అయినా సరే నిమ్మరసం తాగినట్టు ఉంటుంది కదా అని వేడి నీళ్ళు చిన్న గ్లాసులో పోసేసి నిమ్మకాయ మాత్రం అర ముక్క పిండేసి ఇస్తున్నాను, తాగుతున్నారు. వారు తాగి మళ్ళీ షాప్లోకి వెళ్ళిపోయారు. నేనేమో అట్లా కాదు, నేను వేడి నీళ్ళు కొంచెం తాగి మళ్ళీ లియో గాడితో కొద్దిసేపు కబుర్లాడి, ఏ ఎంత పనున్నా సరే అండి అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాను అనుకోండి, మనకెళ్ళి లియో గాడు చూసింది అనుకోండి, వాడి దగ్గర కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకుంటూ వాడితో సరదాగా గడపటం ఇష్టం.
నాకనే కాదండి, వీడియోలో ఒక్క వీడియోలో లియోగాడు కనిపించలేదంటే చాలు మన వాళ్ళందరూ కూడా ఆంటీ లియోగాడేడి, అమ్మ లియోగాడు కనిపించట్లేదే, సిస్టర్ లియోగాడు ఏంటి కనిపించట్లేదు, ఒక్క వీడియోలో కనిపించకపోతేనే ఎన్నిసార్లు అడుగుతున్నారో మన వాళ్ళు. ఇంక అందుకనే వాడికి వెళ్ళి కూడా ఒక వీడియో తీసానమాట, వాడికి వెళ్ళి చూయించుకుంటూ. మళ్ళీ షాప్లోకి వెళ్ళి పని చేస్తుంటే మా వారు అన్నారు, కాఫీ పెట్టుకురాపో చాలా టైం అయింది కదా అన్నారు. మళ్ళీ ఇంట్లోకి వచ్చి పాలు కాగబెట్టి కాఫీ కలుపుకొని తీసుకెళ్తున్నానండి. ఈ వీడియో నిన్న వీడియో అని చెప్పాను కదా, నిన్న అస్తమానం కూడా పనులు ఫుల్ ఉన్నాయి. ఏ పనైనా సరే ఏ రోజు మనం చెయ్యాలనుకున్నామో అంతకంటే ఒక రోజు ముందైనా ఒక గంట ముందైనా పని చేస్తేనే మనకి ఎప్పుడైనా తేలిగ్గా ఉంటుందండి. నేను మొన్న ఖాళీగా ఉన్నప్పుడు షాప్ బా శుభ్రం చేద్దామంటే చేద్దాంలే అన్నారు. ఇక నిన్న పొద్దున్న ఒక్కెళ్ళేమో షాప్ శుభ్రం చేయాలి, ఒక్కెళ్ళి తోటకాయ దగ్గరికి ముఠా వాళ్ళు వస్తారు, నేనేమో ఇంట్లో పని చేసుకోవాలి. పొద్దు పొద్దున్నే ఆడవాళ్ళకి ఎంత పని ఉందో చెప్పండి. ఆ పని ఆపేసి ఈ పని చేసుకుంటుంటే నేను ఈ పని చేసేది ఎప్పుడు, ఇంట్లో పని చేసేది ఎప్పుడు, మళ్ళీ తోటలోకి వెళ్ళేది ఎప్పుడు, అంతా కూడా టెన్షన్ టెన్షన్ అనమాట. అందుకే అంటారు పెద్దలు, రేపు చేయాలనుకున్న పనిని ఈ రోజే చేసుకోవాలని. మరి అంతే కదా. ఇక శుభ్రంగా ఊడవటం అయిపోయిందండి. నీళ్ళు తీసుకొస్తున్నారు. అయితే మా వారు అన్నారు కదా, ఓన్లీ ఊడ్చేద్దాము, బూజులు దులిపి ఊడ్చేద్దాము, కడగటం వద్దులే ఇప్పుడు అన్నారు. నేనన్నా కదా, ఇప్పుడు చదిరాము మళ్ళీ ఎన్ని నెలలకు చదురుతామో, కడగకపోతే ఎట్లా, కడిగేద్దాం ఒకసారి పని అయిపోద్దంటే
సరే అని ట్యాప్ దగ్గర నుంచి నీళ్ళు తీసుకొచ్చి ముందు నీళ్ళు చల్లుతున్నారండి, కొంచెం నానిద్ది మురికి అని. అదిగోండి గోడకు చూసారా, పోయిన సంవత్సరం పత్తి వేస్తే చెదల్లాగా వచ్చింది. ఆ చెదలు అట్లే ఉంది, నీళ్ళు పోసి ఎంత కడిగినా కానీ పోవట్లేదు.
పత్తి నైజమే అంతండి, ఎంత మంచి ఇళ్ళల్లో వేసినా కానీ కంపల్సరిగా గోడలకి చెదలు పట్టడం, లేకపోతే దర్వాజాలు చెదలు పట్టడం అట్లే జరిగిద్ది. ఒకప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అంటే మాకు ఇక్కడ పత్తి వేయటానికి ప్లేస్ లేక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వేస్తే అక్కడ కూడా ఒక కిటికీకి చెదలొచ్చింది. ఇక్కడ మేమిద్దరం ఏం చూస్తున్నామంటే లియోగాడికి ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. లియోగాడు బయట నించొని చూస్తూ ఉంటే రోడ్డున వెళ్ళే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు. ఆ పిల్లలు వాడిని ఏదో ఆట పట్టిస్తున్నారు. <laughs> మేము అక్కడ నించొని చూస్తున్నాం. అయితే ఇక నేను అటు ఆ వీడియో తిప్పాతి కాలేదు. ఫోన్ ఒకసారి ఉంది, మేము ఒకసారి ఉన్నాం. మళ్ళీ పని ఆపేసి అటు చూపించటం ఎట్లే అని పని ఆగిపోద్దని చూపించలేదు. పిల్లలు వాడితో ఆడుకుంటూ వెళ్తున్నారనమాట. అందుకే ఆడు చూస్తున్నాం. ఆడుకుంటే పర్లేదు, గై గై అన్నాడు అనుకోండి పాపం పిల్లలు భయపడిపోతారు. కానీ వాడి ఆటకు మాత్రం ఆటంకాలు లేవు, అడ్డులు లేవు, అలుపు లేదు, సొలుపు లేదన్నట్టు తిరుగుతున్నాడు. ఇక నేను ఇంతకుముందు అన్నాను కదా, ఇంట్లో పని, వంట పని, షాప్ పని, మళ్ళీ తోటలోకి వెళ్ళటం.
అని టెన్షన్గా ఉందన్నాను కదా, టెన్షన్ అయితే అయింది కానీ షాప్ మాత్రం శుభ్రమైందండి. ఇక ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ ట్రేలో సామాన్లన్నీ కూడా మోటార్ వైనింగ్ చేసేటప్పుడు ఉపయోగపడే పరికరాలు అన్నమాట. ఇవన్నీ పాత మోటార్లు, వైనింగ్ చేసే మోటార్లు.
ఎంత పని అయినా సరే ఒక పని అయిపోయిన తర్వాత అప్పుడు అనిపించిద్ది అనమాట, అమ్మయ్య ఇంత క్లియర్గా అయిపోయింది, క్లీన్గా అయిపోయింది అని. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా షాప్ ఎట్లుంది, తర్వాత ఎట్లుంది అంటే, షాప్లో ఉండే సామాను కొద్దిగే, కానీ ఒక తీరుగా ఒక పక్కగా చదరుకోపోతే షాప్ అంతా ఏదో సామాను నిండా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక పక్కకు చదిరేసరికి ఏమీ లేదు, అంతా ఖాళీగా ఉందన్నమాట. ఇక షాప్ కడగటం అయిపోయింది, చదరటం అయిపోయింది, ఇంట్లోకి వచ్చానండి.
పల్లీలు, ఎండుమిర్చి, పోపు గింజలు అన్నీ వేయించి చట్నీ పట్టేశాను. ఇడ్లీ కూడా ఇట్లా స్టవ్ మీద పెట్టేశాను. అయితే చట్నీ అయితే తాలింపు పెట్టలేదు, అంత ఓపిక లేదు, టైము లేదు. అయినా పోపు గింజలు అన్నీ వేసి చట్నీ పట్టేశాను కదా, తాలింపులు వద్దులే అనుకొని ఇక తాలింపు లేకోకుండానే
తినేద్దాం అనుకొని ఇక ఇడ్లీ పెట్టేస్తున్నానండి. నేను చేసే ఇడ్లీలు మల్లెపువ్వులాగా తెల్లగా ఉండవు, కానీ దూదుల్లాగా మెత్తగా ఉంటాయండి. దోశలు, గారెలు, బూరెలు ఎవరు చేసినా ఇష్టపడతాను, కానీ ఒక ఇడ్లీ మాత్రం నేను చేసుకున్న ఇడ్లీయే నాకు ఇష్టం.
అంటే
ఎవరు బాగా ఇడ్లీ చేయరు, నేనే గొప్ప అని మాత్రం చెప్పట్లేదండి ఇక్కడ. నాకెందుకో నేను చేసుకున్న ఇడ్లీయే ఇష్టం. పొరపాటున ఎప్పుడన్నా బయట హోటల్లో టిఫిన్ చేస్తే సాధారణంగా వందకి తొంభై ఎనిమిది శాతం బయట టిఫిన్లు చెయ్యను. పొరపాటున ఎక్కడన్నా చెయ్యాల్సి వస్తే, కుదరక ఇంట్లో తినడం కుదరక ఎటన్నా టూర్లు వెళ్ళినప్పుడు తినాల్సి వస్తే ఇడ్లీ తప్పితే ఏదైనా తింటానండి. ఇడ్లీ అయితే నచ్చదు నాకు, అట్లా అనమాట. నేను చేసుకున్న ఇడ్లీ అయితే నాకు చాలా ఇష్టం. టిఫిన్ చేసాము, మళ్ళీ ఇంట్లో కాస్త కూస్తో పని చేసుకున్న తర్వాత అక్కొచ్చిందండి, అంటే మా తోటికోడలు. ఇక మేమిద్దరం ఒక్కసారి చేసి చేరామంటే అసలు టైమే కుదరదు.
ఎంతసేపు అయినా వ్యవహారం చేస్తానే ఉంటాం. ఇక అక్క వచ్చింది, టీ పెట్టి ఇచ్చేసాను. ఒక గంట సేపు వ్యవహారం చేశాము. చూసారా ఎంత టెన్షన్ పడ్డాను పని ఆగిపోతుందని. కానీ వ్యవహారం చేసేటప్పుడు మాత్రం అవి ఏం గుర్తుకు రావన్నమాట. అక్క కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోయింది. కొద్దిసేపు కాదులేండి, అటు ఇటుగా గంట కూర్చొని వ్యవహారం చేశాము.
ఇక అక్కే
పని కాలేదు కదా, పని చేసుకోలే అని నేను కూడా పని చేసుకుంటా అని తను కూడా అవతల ఇంట్లోకి వెళ్ళిపోయింది. అక్క వెళ్ళిన తర్వాత సొరకాయ కూర చేస్తున్నానండి. అసలైతే గోంగూర పచ్చడి, సొరకాయ కూర, సొరకాయ పులుసు చేయాలనుకున్నాను. టైం లేదు కాబట్టి ఒక్క సొరకాయ కూర మాత్రమే చేశాను. ఆల్రెడీ మొన్న చేసిన టమాటా పచ్చడి ఉంది. ఆ టమాటా పచ్చడి, సొరకాయ కూర క్యారేజ్ కట్టుకెళ్ళొచ్చులే అని సొరకాయ పులుసే చేస్తున్నాను అండి. సొరకాయ పులుసు అని మనం తేలిగ్గా తీసేస్తాం కానీ చేసుకునే విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి అవి వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు కూడా వేసి, ఉల్లి ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసి, ఉల్లి ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం పెద్దగానే కోసిన సొరకాయ ముక్కలు కూడా వేసి, సొరకాయ ముక్కల్లో కూడా కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసామనుకోండి మంచిగా మగ్గుతాయి.
మంచిగా
సొరకాయ పులుసుకి ఇక్కడేనండి టేస్టు. సొరకాయ ముక్కలు మంచిగా మగ్గినాయి అనుకోండి కూర చాలా బాగుంటుంది. సొరకాయ ముక్కలు మగ్గిన తర్వాత కూరకు సరిపడే అంత కారం వేసి, కొద్దిగా చింతపండు రసం వేసి, కొద్దిగా నీళ్ళు పోసి, ధనియాల పొడి, అర స్పూన్ బెల్లం వేసేసి మూత పెట్టేసి కుత కుత ఉడుకుతున్న టైంలో మూత తీసి కొత్తిమీర చల్లామనుకోండి కమ్మని సొరకాయ పులుసు రెడీ. ఇక ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.